ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము కృతజ్ఞతాస్తుతులు. కృతజ్ఞతాస్తుతులు. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిది వచనం. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ప్రభు చేసిన మేలు బట్టి, ఉపకారం బట్టి, ప్రభు మనకిచ్చినటువంటి ఆ గొప్ప రక్షణను బట్టి ప్రభును స్తుతించి మహింపరిచి ఘనపరచాలి. గనుక సమయాన్ని మరి సద్వినియోగం చేసుకోవాలి. సమయానికి ముందే దేవుని సన్నిధికి వెళ్ళి ముందు ప్రారంభం నుంచి చివరి వరకు దేవుని సన్నిధి నుండి ప్రభును మహింపరిచి ఘనపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ప్రేరేపించి నడిపించునుగాక. దేవుని బిడ్డారా, మనం ఆత్మీయంగా ఎదుగుతున్నప్పుడు ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోవాలి. ఎందుకనగా దేవుడు మన పతనమును కూడా ఒక ఉద్దేశము నిమిత్తమే వాడుకున్నాడు. నిర్లక్ష్యంగా ఉన్న అనేకులు తమ అనారోగ్యం, పేదరికం, కష్టముల ద్వారా దేవునికి సమీపంగా వచ్చిరి. పరిశోధన కాలంలోనే దేవుని వాక్యంలోని అనేక సత్యములు నిరూప రుజువుపరచబడినట్లుగా కీర్తనాకారుడు నూట పంతొమ్మిది కీర్తన అరవై ఏడవ వచనం ఆ డెబ్బై ఒకటో వచనంలో చూస్తున్నాం. అలాగే కీర్తన అరవై ఆరో కీర్తన పది నుంచి పన్నెండు వచనాలు చెప్పుచున్నాడు. అన్ని రకమైన పరిశోధనలు, శ్రమలు, కష్టాలు మనం ఎడతెగక స్తుతించిన యెడల ఆత్మీయంగా విశాలమైన సంపన్న స్థితులకు రాగలము. బలవంతులకు పగవారు నన్ను ద్వేషించేవారు నాకంటే బలిష్ఠులే ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించాను. ఆపత్కాలమందు వారు నా మీదకి రాగా యెహోవా నన్ను ఆదుకునెను. విశాల స్థలమునకు ఆయన నన్ను తోడుకుని వచ్చెను. నేను ఆయనకి ఇష్టడును గనక ఆయన నన్ను తప్పించినని కీర్తనగాడు కీర్తనకారుడు దావీదు భక్తుడు పద్దెనిమిది కీర్తన పదిహేడు నుంచి పంతొమ్మిది వచనంలో రాస్తున్నాడు. అవును దేవుని బిడ్డ, మనము దేవుని సన్నిధికి వెళ్ళి మరి ప్ర ప్రభు ఏ రీతిగా మనల్ని ఆదుకున్నాడు, ఏ రీతిగా మన ఆపదల సమస్యల నుంచి ప్రభు తప్పించాడు, ఆ విషయాలు మనం తలంచుకుంటూ ప్రభువును మహింపరిచి ఘనపరచవలసిన వారు ఉంటున్నాం. విశ్వాసముగా దేవుని బిడ్డగా మనం ప్రతి పరిస్థితుల్లో ప్రభువా ఈ పరిస్థితి ద్వారా నీవు ఏమి బోధించగలిగితే అని ప్రార్థించి ప్రభును స్తుతించాలి. ఆయన ఉపయోగించే మార్గములు అవి అనారోగ్యమైనను, ఆరోగ్యమైనను, వాటిమైనను, విజయమైనను, పేదరికమైనను, ధన సమృద్ధి అయినను, మిత్రులైన, శత్రులైనను వారిని బట్టి ప్రియప్రభును స్తుతించాలి. మన శత్రువులందరిని బట్టి ప్రియప్రభును స్తుతించాలి. ఎందుకనక ఎందుకనగా వారు మనల్ని దీనులుగా చేదురు. అది దేవుని పద్ధతి. మనకి ఎంతమంది శత్రులు ఉంటే మనం అంత దీనులుగా అవుతాం. స్వభావ సిద్ధంగా మనం గర్విష్ఠులం, దేవునికి దూరంగా ఉందో. మనం దే దీనులం ఒకటి ద్వారా దేవునికి సమీపంగా వచ్చేద్దాం. యెషయా భక్తుడు రాస్తున్న యెషయా యాభై ఏడో అధ్యాయం పదిహేను వచ్చే ప్రకారంగా దేవుడు రెండే స్థలంలో అనగా పరిశుద్ధ స్థలములు దీన మనసులో నివసిస్తాడంట. మరియు ఆ దీనత్వం అంత సులభంగా రాదండి. మనమందరం దేశము, చదువు, కులము, ఉద్యోగం మొదలగు వాటిని బట్టి గర్విస్తాం. కానీ అన్ని పరిస్థితుల్లో దేవుని బిడ్డలారా మనం దీనులుగా ఉండి ప్రియ ప్రభువును మనం స్తుతించి ప్రభువును మహింపరచాలి. పౌలు భక్తుడు రాస్తున్న మొదటి కొరింథీ పదిహేను అధ్యాయం పదే వచనంలో ఈ విధంగా సాక్ష్యం ఇచ్చిన, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్లనే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫల నిష్ఫలం కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడుతుంది. ప్రయాసపడింది నేను కాను, నాకు తోడైన దేవుని ప్రే కృపయే అంటున్నాడు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, దేన్ని బట్టి మనం గ్రహించడానికి ఏమీ లేదు. పౌలు భక్తుడు ఎంతగా తగ్గించుకుంటున్నాడండి. తాను ఈ రీతిగా ఉన్నాడంటే మరి దేవుని కృప అంటున్నాడు, దేవుని కనికరం అంటున్నాడు. దేవుని బిడ్డారా, దేవుని కృపను బట్టి, ఆయన ప్రేమ కనికరాన్ని బట్టి ప్రభువుని ఈ ఉదయకాలంలో మనం స్తుతించి ప్రభువును ఘనపరచాలి. మనల్ని ఉపయోగకరంగా, ఫలవంతంగా ఆయన సమీపంగా తెచ్చుటకు, నూతన సృష్టి కొరకు ఆయన చేత ఉపయోగించబడు ఆధిక్యతనిచ్చుటకు, మనం నిత్యత్వములో ఆయన నివాసస్థలంలో పాలిభా భాగస్థముగా చేయుటకు ఆయన మనం తీసుకుని వెళ్ళే ప్రతి పరిస్థితిని బట్టి ప్రియపకు దేవునికి వందనాలు, స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి విషయమును అందరూ స్తుతించాలంట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందు విస్తరించాలంటాడు. దేవుని బిడ్డ, ఈ ఆదివారం ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఘనపరిచి ప్రభును మహింపరిచి ఆయన హెచ్చించుటకు పరిశుద్ధాత్మ దేవుడి మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తోత్రాలు చెల్లించడం నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి నాయన నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. మా ప్రభా, మీరెంతైనా నమ్మదగిన దేవుడు నాయన, నువ్వు స్తుతికి పాత్రుడు నాయన, స్తోత్రార్హుడు నాయన. మీరు చేసిన ప్రతి మేలుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీరు మాకు ఇచ్చిన రక్షణ బట్టి స్తుతిస్తున్నాం తండ్రి. ఒకప్పుడు పాప కోపంలో పడినటువంటి మమ్మను నాయన పైకి లేవనెత్తి మమ్మల్ని మరి మమ్మలను మా తండ్రి క్రీస్తుని బండ మీద నిలబెట్టి స్థిరపరిచి బలపరిచినందుకే నాయన నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ వర్తమానం వింటూ అనేకులకు ప్రతిదినం ఈ వర్తమానం షేర్ చేస్తూ పంపిస్తూ ఈ పరిచర్యలో పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభ దినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకున్నాను. మరి ఈ సమయంలో నాని ఎంతమంది అయితే రోగాలతో, ఆయా వ్యాధులు, కష్టాలు, సమస్యలతో, వేదనతో బాధపడుతున్నారో అందరి పట్ల కృప చూపించండి. మరి రోగులైన బిడ్డపై కనికరించండి. మీరే నాయన నీ గాయపడిన హస్తులు స్వస్థపరచండి. నీ సన్నిధికి రాలేని స్థితిలో ఎంతమంది అయితే ఉంటున్నారో వారితో మీరు మాట్లాడి నీ కార్యం జరిగించుకోండి తండ్రి. దేవాని స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో ఆ మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్నాను. ఈ ఆదివారం వారి మందిరాలు జరిగే ఆరాధన, స్తుతుల్లో, వాక్య పరిచయాలు, సేవ అంతట్లో మీరు సహాయం చేయండి. బిడ్డలకు ప్రతి అవసరత తీర్చండి ప్రభా. మా తండ్రి నీ కార్యం జరిగించుకోండి. ఉదయం బయలుదేరి తిరిగిన ఆయన సాయంకాలం గృహం చేరు పర్యంతము నాయన కాపాడిన దూతలు కావలించి మా తండ్రి కృపాక్షేమల బిడ్డల వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనుగొని సహవాసము సదాకాలముకి తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.